రెండు ఫ్యాక్టరీలు అడుక్కునేది ఒక ఫ్యాక్టరీ. ఆ ఒక ఫ్యాక్టరీలో ఎకరా బారు నలభై ఒక సెంట్లు, ఆ నలభై ఒకటి పదహారు లక్షల ఎనభై వేలు పార్టీ దాని మీద అప్పు తీర్చింది. దాంట్లోనే వచ్చాం నలభై లక్షల రూపాయలు ఇంక జిఎస్టి ఉంది. అదే గొ- గొంతు చించుకొని చెప్తున్నాను నేను.
ముప్పై ఏళ్ళుగా మీరు పూర్తిగా ఆయన ఆధిపత్యం, ఆయన పైన ఆధిపత్యం వస్తున్నారు.
ఇది టెక్కలి ఈ టెక్కలి ఉండదు.
ఆ ఆ గిరి
మాధురి మాధురి మాట్లాడు. ఆమె దేవుడి మీద సాక్ష్యం, దేవుడి మీద వెంకటరమణ వెంకటరమణమూర్తి మీద ప్రమాణం చేసి చెప్పిన
ఆ ముసలిదే దేవుడి మీద ఉండండి, ఆ ముసలి ఉండండి, ఆ ముసలిదే భగవద్గీత మీద, ఇలాంటిదే వెంకటేశ్వర స్వాముల మీద.
రాజకీయాల్లోకి నన్ను తెచ్చిందే దువ్వాడ వాణి అంటున్నారు.
అమ్మా నేను మీకు ఒకటి చెప్తాను, శతకోటి దండాలు ఇలాంటి బేవర్సులతో మాట్లాడడానికి శతకోటి దండాలు. మా విలువలు పోతాయి, మా పరువులు పోతాయి, మాకు అలాంటి వ్యక్తులకి ఏంటి సమాధానం చెప్పాలో కూడా మాకు తెలిసి శతకోటి దండాలు. ఆ పేవ ఆ మాకు తెలుసు అలా సమస్య పరిష్కరించుకోవాలో.
కానీ ఇప్పుడు సమస్య అదే కదా, మరి సమస్య పరిష్కరించే దిశగా ఆమె మాట్లాడు.
ఇలాంటి పనికి మాలిన వాళ్ళు మాట్లాడితే మా సమస్య పరిష్కారం అయిపోతుంది. వాళ్ళ వీటికి సమ మాకు తెలియదు మా సమస్య పరిష్కారం.